महबूबा मैं तेरी महबूबा।
Hi hello friends, welcome back to our channel Shruthi Warangal. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. సో ఇంక ఇక్కడ వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా అత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. అయ్యే సో ఇంకా అందరం కూడా రెడీ అయ్యి ఇక్కడ బ్యాంక్ దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఇంకా బావ కొన్ని డబ్బులు డ్రా చేసేది ఉంది అని చెప్పేసి ఇంకా బ్యాంక్ దగ్గర అయితే ఇక్కడ ఆగాము. మేము 7:30 7:15 కల్లా ఇంట్లో నుంచి బయలుదేరిపోయాము. ఇంకా అసలు ఎందుకు వెళ్తున్నాం అనేది కూడా వ్లాగ్లో కంటిన్యూ చేస్తాను, చూసేయండి. ఇంక ఇక్కడ ఎర్లీ మార్నింగ్ బయలుదేరిపోయాము. ఫుల్ చలి ఉందన్నమాట. నార్మల్గా ఇంట్లో ఉంటే చలి లేదు, కానీ ఇంకా బయట అయితే ఫుల్ చలిగా ఉంది. కాకపోతే ఎండ వచ్చేసరికి కొంచెం పర్లేదు. సో ఇంక ఇక్కడ మేము మార్నింగ్ మార్నింగే అత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. ఇంక ఇక్కడ దగ్గరలోకి వెళ్ళిన తర్వాత ఇంకా అక్కడ లేట్ అవుతుందని చెప్పేసి ఇంక ఇక్కడ ఆశు పాపకి అయితే వడ కావాలని చెప్పేసి అంటే ఇంకా ఆశు పాపకి అయితే వడ తీసుకున్నాడు బావ. ఇంకా కన్నయ్యకైతే దోశ తీసుకున్నాడు. ఇంకా ఎలా ఉంది ఏంటి అని అడిగితే చాలా బాగుందని చెప్పేసి ఆశు పాప అంటుంది. ఇంక ఇక్కడ మా ఇద్దరి కోసం అయితే టీ తీసుకున్నాము. ఇంకా మార్నింగ్ మార్నింగే టీ తాగకుండానే బయలుదేరిపోయామన్నమాట. అందుకోసమే ఇంక ఇక్కడ పిల్లలిద్దరికీ కూడా టిఫిన్ చేపిస్తూ ఇంకా మేమైతే టీ తాగేసాము. ఇంకా కన్నయ్యనేమో మసాలా దోశ కావాలన్నాడు, అందుకోసమే ఇంకా కన్నయ్యకి మసాలా దోశ అయితే తీసుకున్నాము. సో ఇంకా వీళ్ళు తిన్న తర్వాత ఇంకా దగ్గరలో ఉన్నామన్నమాట. అత్తమ్మ వాళ్ళ ఊరికి దగ్గరలో ఉన్నాము. ఇంకా అందరం కూడా మళ్ళీ బయలుదేరిపోయాము. ఇంకా పెట్రోల్ కొట్టించుకొని ఇంకా వాళ్ళు టిఫిన్ చేసిన తర్వాత ఇంకా మళ్ళీ బయలుదేరిపోయాము. ఇంకా మేము ఎందుకు వెళ్తున్నామంటే మా రిలేషన్లో అంటే మా పాలుళ్ళదో ఒక అమ్మ చనిపోయిందనమాట. ఈరోజు లాస్ట్ డే అనమాట. ఇంకా అందుకోసమే వెళ్ళాము. ఇంకా చాలా ఏజ్డ్ అన్నమాట, తనైతే 90 ఇయర్స్ అలా ఉంటుందన్నమాట. ఇంకా తనైతే చనిపోయింది, ఈరోజు లాస్ట్ డే కాబట్టి ఇంకా అందరం కూడా వెళ్ళామన్నమాట. ఇంకా మేము వెళ్ళేసరికి అత్తమ్మ వాళ్ళు కూడా రెడీ అయ్యారు. ఇంకా వాళ్ళైతే టీ తాగుతున్నారు. ఇంకా టీ తాగిన వెంటనే ఇంకా అక్కడికైతే వెళ్తాము. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా వీడియో అయితే ఏం తీయలేదు. ఇంకా చెరువు దగ్గరికి వెళ్తాము, అక్కడ స్నానాలు చేసుడు ఉంటుంది కాబట్టి. ఇంక ఇక్కడ అత్తమ్మ వాళ్ళ ఇంట్లో రామఫలం ఉందన్నమాట చెట్టు అయితే. ఇంకా కాయలు అయితే బాగా ఉన్నాయి, కాకపోతే అవ్వలేదన్నమాట. అవుతే ఒకటి తెంపుకొని తిందాం అనుకున్నాం, కానీ అవి ఇంకా చిన్న సైజులో ఉన్నాయి. ఇంక ఇక్కడ చెరువు దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. చెరువు దగ్గర చేపలు అయితే పడుతున్నారు, అందుకే కొంచెం వీడియో తీసాను చూడండి. సో వీడియో నచ్చితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో అనేది ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. ఇంక ఇక్కడ దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను చూడండి, చిన్న చిన్నవి పడుతున్నాయి అన్నమాట, చూసారా. ఇంకా వాళ్ళు ఎలా వేసేది ఏంటి అనేది కూడా డీటెయిల్గా చూపిస్తాను చూడండి. ఇక్కడ చూడండి ఒక్కసారి ఎన్ని పడ్డాయో. ఇవైతే మరీ చిన్నగా ఉన్నాయి అసలు, పాపం వాటిని కూడా వదలట్లేదు. చూసారా ఎంత చిన్నగా ఉన్నాయో. ఇంకా మా ఆశ పాప అయితే ఎగ్జైటింగ్తో ఉన్నదన్నమాట. ఇంకా అక్కడ కింద పడుతుంటే అవి తీసి మళ్ళీ బుట్టలో వేస్తుంది. చూసారా ఎంత చిన్నగా అంటే పాపం అంత చిన్నగా ఉన్నాయి చూసారా. అలా అయితే ఆయన చాలా టైమ్స్ వేశాడు. ఫుల్గా బుట్ట అంతా నిండిపోయేంత వరకు పట్టుకుంటా ఉండిపోయాడు అనమాట తనైతే. చూసారా ఎట్లా ఎగురుతున్నాయో, పాపం అనిపించింది వాటిని చూస్తే. కానీ వాళ్ళైతే వదలట్లేదనమాట. చూసారా చిన్న చిన్న పిల్లలు ఎలా కొట్టుకుంటున్నాయి చూడండి, పాపం అనిపించింది. సో ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను, చూసేయండి.
మళ్ళీ వేయవా? మళ్ళీ పోతావా? అందులో రౌతే వస్తాయి, అన్నీ ఒక్క దిక్కు వస్తాయి.
ఆహా, ఏమన్నా వేసిల్లా?
కదా అని. మనోళ్ళు ఎటు పోయిర్రు?
బాగున్ను కన్నయ్య ఏమో. బా, చాలా ముట్టుకోకు, స్మెల్ వస్తాయి. ఆగు.
మళ్ళీ అలా ఇంకా నాన్న.
అగ్గి తలకాయలు తీసేస్తే ఎంత వెళ్తుంది? ఎంత ఎంత వెళ్తుంది? ఎందుకు తినం మేము?
అవి ఉన్నాయే గంత, రేటే గట్ల, ఇంతే గంత.
తీసుకుంటామని అడుగుతాను.
చందమామలో పెద్దగా ఉంటాయి.
మేము తీసుకోమని నువ్వు అంటావు.
ఇంత గంత అంటే వాటికి తెలిసిందాక అవి ఉండేదే గంత.
3 కిలోలు అవుతుంది.
సో ఇంకా అక్కడ చూసారు కదా, ఇంకా చేపలు అయితే పడుతున్నాడు అనమాట. ఆ బుట్ట నిండేంతవరకు ఇంకా తనైతే వెళ్ళిపోలేదు. ఇంకా మేమైతే అక్కడ అయ్యగారు వచ్చి పూజలు చేసిన తర్వాత అందరం కూడా స్నానాలు చేసిన తర్వాత ఇక్కడ ఆశపాపకి మామయ్య లోటస్ తీసుకొచ్చాడు. ఇంకా మేమైతే అక్కడ నుంచి ఇంటికి వెళ్ళి ఇంకా తర్వాత కార్యక్రమం ఉంటుంది కదా, అదంతా అయిపోయిన తర్వాత లంచ్ చేసిన తర్వాత ఇంకా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఉన్నాము. ఇంకా ఈవినింగ్ 5:30కి మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి అయితే రిటర్న్ అయినామన్నమాట. ఇంకా అక్కడ వీడియో అంతా ఏం తీయలేదు. ఇంకా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో కూడా మేము లంచ్ చేసి వచ్చిన తర్వాత ఇంకా ఇంట్లోనే పిల్లలకి ఫ్రెష్ అప్ చేయించి వాళ్ళు స్నానం చేపించి ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయాను. ఇంకా బావ కూడా ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి అయితే ఇంకా రిటర్న్ అయిపోయామన్నమాట ఈవినింగ్ 5:30. ఇంకా ఈరోజు నైట్ అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండేసి ఇంకా మార్నింగ్ అయితే కూరగాయలకిన తీసుకొని వెళ్దామని చెప్పేసి అనుకున్నాము. అంటే వీలుంటే ఈరోజే వెళ్దాం అనుకున్నాము, కానీ ఇంకా అప్పటికే ఈవినింగ్ అయిపోయింది. అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి బయలుదేరడమే, ఎందుకంటే ఇంకా 5:30 వరకు ఇంకా పురుగులు వచ్చేస్తున్నాయి అన్నమాట. ఇంక ఈరోజు బావ హెల్మెట్ తెచ్చుకోలేదు, అందుకోసమే ఇంకా అప్పటికే పురుగులు పడుతున్నాయి. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మళ్ళీ బయలుదేరేసరికి లేట్ అవుతుంది, ఇంకా ఎక్కువ పురుగులు పడతాయి కదా అని చెప్పేసి ఇంకా అక్కడే ఉన్నామన్నమాట నైట్. ఇంక ఇక్కడ చూసారా ఎంత పెద్ద చెరువు, మా ఊరి పెద్ద చెరువు అనమాట. ఇంక ఇక్కడ మీకు చూపించాను కదా, రాములవారి టెంపుల్ ఉంటుంది, చిన్నగా అలా ఉంటుందన్నమాట ఆ చెరువు దగ్గర. ఇంక ఇక్కడ కట్ట కింద అయితే ఇలా పొలాలు ఉంటాయి ఫుల్గా. ఇందులో ఒక మా పొలం కూడా ఇక్కడే ఉంటుందన్నమాట. చూసారా ఎంత పచ్చగా ఎంత గ్రీనరీగా ఉందో, చాలా బాగుంటుంది వ్యూ అయితే. సో ఇంక ఇక్కడ కట్ట దిగుతుంటే ఇంకా ఇక్కడ వేరే ఊరు వాళ్ళది టెంపుల్ అయితే రీసెంట్గా పడింది, శివాలయం అంట, చాలా బాగుంది. అదే అడుగుతున్నాను అనమాట బావను, ఇది ఏం టెంపుల్ బావ అంటే ఇంకా శివాలయం అని చెప్పేసి అంటున్నాడు అనమాట. సో చూసారు కదా చాలా బాగుంది. సో ఇంకా ఫైనల్గా ఇంటికైతే వచ్చేసాము. ఇంకా మేము ఇంటికి వచ్చేసరికి అయితే చూసారా టమాటాలు అయితే ఆల్రెడీ తెచ్చిపెట్టారు. ఇంకా కూరగాయలన్నీ కూడా తీసుకొచ్చారు, కానీ ఇంకా అవన్నీ కూడా మార్నింగే సర్దుకుందామని చెప్పేసి ఇంకా పక్కన పెట్టేశాను. ఇంక ఇక్కడ నేను వెళ్ళగానే టమాటా ఒకటి మంచిగా తీసుకొని తిందామని చూస్తున్నాను అనమాట. చూసారా ఎంత పెద్దగా ఉన్నాయో టమాటాలు, చాలా బాగుంటాయి అన్నమాట టమాటాలు అయితే. నేను ఎప్పుడు వెళ్ళినా కూడా ఒకటి అడిగితే తినేస్తానన్నమాట, చాలా మంచిది కదా హెల్త్కి అని చెప్పేసి. చూసారా ఎంత పెద్దగా ఉందో, చాలా బాగుంది కదా, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. అందుకే నాకు ఎప్పుడు వెళ్ళినా ఒకటి అలా తినాలనిపిస్తుంది అనమాట. అందుకోసమే ఇంక ఇక్కడ ఒకటైతే తింటున్నాను. బావని కూడా అడుగుతున్నాను అనమాట, బావ తింటావా అని చెప్పేసి అడుగుతుంటే వాళ్ళైతే వద్దని చెప్పేసి అంటున్నారు. ఇంక ఇక్కడ బావ అయితే ఏదో అనుకుంటూ లోపలికి వెళ్తున్నాడు. సో ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కూడా వీడియో అంటూ పెద్దగా ఏం తీయలేదు. ఇంకా మా మేనత్త వాళ్ళు వస్తే వాళ్ళతో మాట్లాడుకుంటూ ఉండిపోయామన్నమాట. ఇంకా అందుకోసమే ఇంకా కొంచెం అయితే తీసాను, అది కూడా యాడ్ చేస్తాను చూడండి. ప్లీజ్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే వీడియోకి కూడా ఒక లైక్ ఇవ్వండి. ఇంక ఇక్కడ మా కుక్క చూడండి మా కన్నయ్యతో ఎలా ఆడుతుందో. ఇంకా రాగానే అది మీది మీదికి వచ్చేస్తుంది అన్నమాట. ఇంకా అమ్మ వాళ్ళు అయితే ఇంతకుముందే వచ్చారు. ఇంకా వాళ్ళకి ఇక్కడి పనులు అక్కడే ఉండిపోయాయి అనమాట. ఇంకా అమ్మ వంట చేస్తూ ఉండిపోయింది. ఇంకా రాగానే ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా అమ్మ వంట చేసింది. ఇంకా కూరగాయలు చూసారా, ఇంకా తీసుకునే వాళ్ళు వస్తారన్నమాట. ఇంకా వాళ్ళు మేము వెళ్ళేసరికి వచ్చి తీసుకొని వెళ్తున్నారు. ఇంకా అందుకోసమే ఇంకా వీడియో ఏం తీయలేదు. ఇంక ఇక్కడ మా కన్నయ్య కుక్కతో ఆడుతుంటే తీయమని చెప్పేసి అన్నాడు, అందుకే కొంచెం వీడియో తీశాను. సో ఇంకా అమ్మ వాళ్ళైతే పొయ్యి దగ్గర నుంచి పాలకూర, తోటకూర, పుదీనా, ఉల్లాకు, ఇంకా దొండకాయలు, వంకాయలు అవన్నీ తీసుకొచ్చారు. ఇంక ఇక్కడ చూసారా, ఇంకా అందరం కూడా తినేసామన్నమాట. ఇంకా మా మేనత్త అలాగే మా మేనత్త కొడుకు అందరు కూడా వచ్చారనమాట. ఇంకా మాట్లాడుకుంటూ 9:30 10 అయిందనమాట డిన్నర్ చేసేసరికి. ఇంకా తిన్న తర్వాత మా బాప అయితే ఇక్కడ కుక్కకైతే రైస్ కలుపుతున్నాడు, అదే కొంచెం వీడియో తీశాను. ఇంకా అంతే అండి, మళ్ళీ వీడియో తీయలేదు, మళ్ళీ మార్నింగ్ అయితే తీసాను అనమాట. ఇంక ఇక్కడ ఇంకా మా మేనత్త ఇంకా ఇల్లు కడుతున్నారనమాట మా మేనత్త వాళ్ళు. ఇంకా దాని గురించి మాట్లాడుకుంటూ 11:30 వరకు అయితే అందరం కూడా మాట్లాడుకుంటూ ఉండిపోయాము. ఇంకా అందుకోసమే చాలా లేట్ అయిపోయింది డిన్నర్ చేసేసరికి అయితే. ఇంక ఇక్కడ మార్నింగ్ అయితే వెళ్ళే ముందు తీశాను. ఇంకా పిల్లలకి స్కూల్ ఉంది కదా అని చెప్పేసి ఇంకా ఎర్లీ మార్నింగే బయలుదేరదాం అనుకున్నాము, కానీ లేట్ అయిపోయింది. పిల్లల్ని ఫ్రెష్ అప్ చేయించి వాళ్ళకైతే ఇంకా టిఫిన్ తినబెట్టాము. బయట నుంచి టిఫిన్ తీసుకొచ్చి ఇంకా వాళ్ళకు తినబెట్టాము. ఇంకా ఇంటికి వెళ్ళగానే స్కూల్ యూనిఫామ్ వేసేసి ఇంకా స్నాక్స్ కూడా పెట్టేస్తే అయిపోతుందని చెప్పేసి ఇంకా అక్కడే రెడీ చేసి ఇంకా వెళ్తున్నాము. 7:45 8 కల్లా బయలుదేరిపోయామన్నమాట ఇంటి దగ్గరికి. ఇంటి దగ్గర నుంచి ఇంకా మళ్ళీ ఇంటికి వచ్చేసరికి అయితే కరెక్ట్ 8:30 అలా అయింది. 8:30 8:40 అలా అయిందన్నమాట. ఇంకా రాగానే ఆష్ పాపకి ఇంకా డ్రెస్ చేంజ్ చేశాను. ఇంకా కన్నయ్య కూడా డ్రెస్ వేసుకున్నాడు. బావ ఇక్కడ ఐరన్ చేసుకుంటున్నాడు అనమాట. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళాక ఇంకా వాళ్ళకైతే లంచ్ బాక్స్ అయితే ఇవ్వాలి కదా, అందుకోసం అయితే ఇంకా ఈరోజు దొండకాయ ఫ్రై అయితే చేశాను అనమాట. చూసారా, ఇంకా ఫ్రెష్గా వచ్చాయి కదా కూరగాయలు, అందుకోసమే దొండకాయ ఫ్రై చేస్తున్నాను. ఇంక ఇక్కడ రైస్ కూడా పెట్టేశాను. చూసారు కదా, డబుల్ స్టీమ్లోనే వండుతున్నాను ఎప్పుడు కూడా, చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి కూరగాయలు కూడా వచ్చాయి కదా, అవైతే సర్దుకోవాలి. పిల్లలకు లంచ్ బాక్సులు ఇచ్చొచ్చిన తర్వాత ఇంకా అవి సర్దుకుందామని పక్కకు పెట్టాను. ఇంకా యాక్చువల్లీ అసలు పాలైతే మర్చిపోయి వచ్చామన్నమాట. ఇంకా మధ్యలోకి వచ్చిన తర్వాత బాపు కాల్ చేసి చెప్పాడు పాలు మర్చిపోతున్నారని చెప్పేసి. కాకపోతే ఇంకా అక్కడ నుంచి ఒకరైతే వస్తారనమాట. ఇంకా తనతో పంపిస్తే బావ అయితే వెళ్ళి తీసుకున్నాడు. ఇంకా అవైతే ఫ్రిడ్జ్లో పెట్టేయాలి. ఇంక ఇక్కడ దొండకాయ ఫ్రై అయిన తర్వాత ఇంక ఇక్కడ వంకాయ ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇంకా బావ ఇలా ఉండమని చెప్పేసి అన్నాడు, అందుకే ఇంకా బావ కోసం అయితే వంకాయ ఫ్రై చేసేసాను. ఇంకా పిల్లలకి బాక్సులు అయితే పెట్టేయాలి. ఇంక ఇక్కడ కొంచెం రైస్ ఉండే అనమాట, నేను మర్చిపోయాను. ఆ రైస్ అయితే ఇంకా మన ఇంటి ముందు అయితే డాగ్స్ ఉంటాయి కదా, వాటికైతే పెట్టడానికి కలిపాను అన్నమాట. ఇంకా వాటికైతే పెట్టేస్తాను. నేను ఇక్కడికి బయటికి రావడంతో చూడండి అవి ఎలా చూస్తున్నాయో. ఇంకా నేను ఏదో పెడుతుందని చెప్పేసి ఇంకా అవి అయితే వస్తున్నాయి అన్నమాట. ఫస్ట్ గేట్ తీసి వచ్చిన తర్వాత కలిపిన రైస్ తీసుకొని ఇంకా వెళ్తున్నాను. ఇక్కడ అట్ట ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టాను అనమాట. డస్ట్ ఉంటే అంత క్లీన్ చేసి పెట్టాను.
ఇంకా అవైతే తింటున్నాయి చూడండి ఎలా వచ్చాయో. తన తల్లి అయితే ఇటు వెళ్ళిందనమాట, అది లేదు. ఇంకా వీటికైతే పెట్టేస్తున్నాను. ఇంకా మొత్తం కూడా అందులో వేసేస్తే ఇంకా అవి తింటాయి కదా అని చెప్పేసి ఇంకా మొత్తం కూడా అందులో వేసేసాను. నడు తినుపో.
సో ఇంకా పప్పీస్కి అయితే అన్నం పెట్టేశాను. ఇంకా కర్రీ కూడా అయిపోయిందన్నమాట. దొండకాయ ఫ్రై అప్పుడే అయిపోయింది. ఇంకా వంకాయ ఫ్రై కూడా అయిపోయింది. ఇంకా పిల్లలకైతే బాక్స్ పెట్టేయాలి. అవి ఎండకుంది అని చెప్పేసి ఇంకా నీడకైతే పెట్టానన్నమాట. కుక్క పిల్లలు అవి ఇప్పుడు కాకపోయినా తర్వాతనైనా తింటాయని చెప్పేసి ఇంకా వాటికి నీడకైతే పెట్టేసి ఇంక ఇంట్లోకి వచ్చి వంకాయ ఫ్రై అయితే అయిపోయిందనమాట. ఇంకా అది కూడా ఆఫ్ చేసి ఇంకా పిల్లలకైతే బాక్స్ ఇక్కడ కలిపాను. దొండకాయ ఫ్రై తోటి కలిపాను అనమాట. వాళ్ళు దొండకాయ ఫ్రై అయితేనే తింటారు, మళ్ళీ వంకాయ అంటే తినరు కాబట్టి ఇంకా వంకాయ ఫ్రై పెట్టలేదు. ఓన్లీ దొండకాయ ఫ్రై పెట్టేసి ఇంకా బాక్సులు అయితే పెట్టేసి తీసుకొని వెళ్ళాలి. ఆల్రెడీ నేను నాప్కిన్స్, స్పూన్స్ సర్దేసి పెట్టాను అనమాట. ఇంకా వంట చేస్తూనే అవన్నీ సర్దుకుంటాను, మళ్ళీ లేట్ అవుతుందని చెప్పేసి ఇంకా నేను 12, 12:30 కల్లా ఇంకా పిల్లలకైతే బాక్స్ ఇచ్చి వచ్చేస్తే అయిపోతుందనమాట. ఇంకా నాకు ఈరోజు ఇంకా ఊరు నుంచి వచ్చేసరికి కొంచెం నీరసంగా ఉందన్నమాట. ఇంకా అందుకే ఇంకా మళ్ళీ వీడియో ఏం తీయలేదు. ఇంక ఇక్కడ పిల్లలకైతే ఇవ్వడానికి వెళ్తున్నాను. సో ఇంకా పిల్లలకి ఇచ్చిన తర్వాత 1:30 వరకు అయితే బావ లంచ్కి వచ్చాడు. ఇంకా సో ఇద్దరం కలిసి అయితే ఇంకా లంచ్ అయితే చేస్తున్నాము. ఇంక ఈరోజు లంచ్లోకి అయితే దొండకాయ ఫ్రై అలాగే వంకాయ ఫ్రై అనమాట. సూపర్గా ఉన్నాయి, టేస్ట్ అయితే చాలా బాగా నచ్చింది. బావకైతే కర్రీ అయితే ఆఫ్టర్నూనే కంప్లీట్ చేశాడు. రెండు కర్రీస్ కూడా ఫ్రైలు కాబట్టి తొందరగా అయిపోయాయి. సో వ్లాగ్ అయితే ఇదండి. వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.